గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి శేషప్ప మహాకవి అంటే ఒక నరసింహ శతకం రాయటం జరిగింది. అంటే ఎంతో భక్తి, ఎంతో సర్వజ్ఞుడు ఈ నరసింహ స్వామి అనే భావంతో సర్వం పనంగా పెట్టి ఆయనే జీవితం మొత్తం ఆయన ఒక కవీశ్వరుడు అంటే ఆ స్వామిపైనే అంకితం చేస్తూ రాసినటువంటి ఆ నరసింహ శతకం అన్నట్టు. అది ప్రతి అక్షరానికి ప్రతి పద్యానికి ఎంతో పవరున్నటువంటిది. కేవలం ఆ పద్యం చదివితే కూడా ఎంతో కొంత ఎంతో కొంత మనశ్శాంతి రావటం జరుగుతుంది. అలాంటిదే మనం ఒక పద్యం ఈరోజు మనం తెలుసుకుందాం. శేషప్ప గారు రాసింది నరసింహ శతకంలోని ఒక సీస పద్యం చదువుతూ దాని యొక్క అంతర్భావము ఎంతో కొంత తెలుసుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి నేను ఈ పద్యం చెప్పటం జరుగుతుంది. బ్రతికినన్నాళ్ళు నీ భజన దప్పనుగాని మరణకాలమందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రంబుగ వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టినప్పుడు కపవాత పైత్యముల్ గప్ప గాబర చేత కంపముద్వమందు కష్టపడుచూ నా జివ్వతో నిన్ను నారాయణ ననుచు పిలుతునో శ్రమ చేత పిలువలేనో. నాటికిప్పుడే జసదని నామ భజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవి ఎంత చక్కగా తన అనుభవాన్ని రంగరించి చెప్పటం జరుగుతుంది. మనకు సందేశం ఏమిస్తున్నాడంటే, నాకు భక్తి భావం తెలుసు, నేను నిరంతరం నీ భజన చేస్తాను, నీ భజన చేసి నేను చేరుకుంటాననే భావం ఉన్నప్పటికీ కూడా చేయటం లేదన్నట్టు. అంటే రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ఇట్లా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాడు. అంటే నీ భజన తప్పను కానీ మరణకాలమునందు మరతునేమో. మళ్ళీ ఆలోచన చేస్తూ ఇలా ఈ ప్రపంచ మాయలో పడి సరేలే ఈ కష్టం వచ్చిన తర్వాత అది తీరిన తర్వాత నేను చేస్తాను. అలా అలలాగా కష్టాలు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, చేయటం లేదన్నట్టు. ఏది ఏదో ఒక సమస్య ముందుకు వస్తుంది చేద్దామనే వరకు మళ్ళీ ఈయన పోస్ట్ పోన్ చేయటం. అలా చేస్తూ చేస్తూ కాలం గడిచిపోతుంది. అప్పుడు భక్తుడు హుషారైపోయి ముందే అమ్మో మన జీవితం ఇలా ఇంకా పోతే మనం చేయలేము అనే భావంతో ఆలోచనతో అప్పుడు ముందే పసిగట్టి ఇంకా మనం ఇలా ఉంటే మనము జీవితంలో ఆ నరసింహస్వామిని చేరుకోలేము, అందులో లీనం కాలేమనే భావంతో అప్పుడు ఆలోచన వచ్చింది అన్నట్టు. కప్పవాత పైత్యములు గప్ప గాబర చేత కంపముద్వమందు కష్టపడుచు. అంటే అప్పుడు నేను ఇంకా ఇలా అలా పోస్ట్ పోన్ చేస్తూ చేస్తూ వృద్ధాప్యం ఆవరించినప్పుడు నేను అప్పుడు తలుస్తాము, ఇంకా నాకు పనులు ఏముండయి, ఇంకా ఇవి కష్టాలు లేవు కాబట్టి అంత నా పిల్లలే చూసుకుంటారనే భావంతో నేను ఇంకా ధ్యానం చేసుకుంటాననే ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు ఈయన ఆలోచిస్తున్నా అన్నట్టు. అంటే అప్పుడు ఆ వృద్ధాప్యంలో కప్పవాత పైత్యములు గప్ప గాబర చేత కంపముద్వమందు కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణననుచు పిలుతునో శ్రమ చేత పిలువలేనో. అంటే ముందే ఆలోచన చేసుకొని పెట్టుకున్నా అన్నట్టు. ఇంకా అంటే ఆ వృద్ధాప్యంలో నాకు కంటి చూపు తగ్గిపోయింది, చెవులు వి సరిగ్గా వినపడతలేవు, రక్తం ఉడిగిపోయింది, నరాలు వణుకుతున్నాయి, కప్పవాత పైత్యములు వచ్చి నాకు నాలుకే పెకలటం లేదు. అంటే ఆ సమయంలో నేను ఇక అన్ని పనులు తీరినాయి, ఇంకా నీ నామాన్ని స్మరిస్తా అని అనుకున్నప్పుడు అప్పుడు నా శరీరము సహకరించటం లేదు. నా నాలుక నుండి నేను పలుకుతానో పలుకనో, ఎందుకంటే కప్పవాత పైత్యములు గప్పి ఆ గాబర చేత నేను పలకలేను, వినలేను, చూడలేను. అంటే చూపు తగ్గింది, రక్తం ఉడికిపోయి అంతా అన్ని శరీర ప్రాబ్లమ్స్ వచ్చి ఆయనే వణకటం జరుగుతుంది. అంటే ఆ సమయంలో నేను నీ నామాన్ని మనస్ఫూర్తిగా నేను స్మరించలేను కాబట్టి అవి రాబోయే ప్రమాదం నాకు తెలుసు కాబట్టి నా శరీరం సహకరించేది వృద్ధాప్యంలో కాబట్టి నేను ముందే నా నాటికి ఇప్పుడే చేసేద నీ నామ భజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను. అంటే ఇప్పుడు ఇక్కడ గుర్తించి వృద్ధాప్యంలో నేను చేయలేను కనుక నేను అప్పటికి చేసేది ఇప్పుడే నేను జీవితకాలము అంటే నేను మంచిగా ఉన్నప్పుడే, నా రక్తం ఉడుకున్నప్పుడే, నా యవ్వనం నా శరీరం పట్టుదల ఉన్నప్పుడే నేను నిన్ను స్మరించి పూర్తిగా లీనమైపోయి నిరంతరం నీలోనే చేరుదామనే భావంతో నిరంతరం ధ్యానం చేసి నీలోనే లీనమైపోయి నేను మంచిగున్నప్పుడే నిన్ను చేరుకొని నీ స్వరూపాన్ని నేను గమనించినప్పుడు ఇంకా నాకు భయం లేదు తండ్రి. అప్పుడు కపవాత పైత్యములు వచ్చినా ఇంకా ఏ రోగం వచ్చినా నేను నీ స్వరూపుడినైనాను, నీ లోపట లీనమైనాను, నీ పాదచరణంలో నేను మిశ్రితమైపోయినాను, కనుక నాకు ఇంకా భయం లేదు తండ్రి అని ఈయనే ప్రాధేయపడుతున్నాడు అన్నట్టు. ఇంకా అంటే నిరంతరము ఆ మంచిగున్నప్పుడే ఆ నరసింహస్వామి నరసింహస్వామిని ధ్యానం చేస్తూ ఉన్నాడు. మనకి ఇక్కడ ఏం తెలుస్తుందంటే సంసారం అంటేనే సుఖ దుఃఖాల నిలయము. కష్టము సుఖము రెండు సంసారంలో ఉండి ఉంటున్నాయి. అంటే సుఖం వచ్చినప్పుడు భగవంతుని మర్చిపోతున్నాము, కష్టాలు వచ్చినప్పుడు యాద్ చేస్తున్నాము తండ్రి నన్ను కాపాడు అని. అంటే దీంట్లోనూ మనము సమయం అంతా వృధా అవుతుంది. కనుక కష్ట సుఖాలు అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం సాక్షిగా చూసి మనం చేసే ప్రయత్నం ఏంది, ఆ దైవంలో చేరుకోవటము. ఆ మన స్వరూపాన్ని మనం వీక్షించాలంటే మనము ఎప్పుడు నిరంతరము ఆ ఆ మనసు ఆ తాత అలా లోపట రగులుతూ ఉండాలి. కనుక మనము ఇంకా రేపు చేస్తాము ఎల్లుండి చేస్తామంటే రేపటికి రూపం లేదు. ఒకవేళ రేపు వచ్చింది అంటే అది నేడే అవుతుంది కానీ రేపు కాదు. రేపు అద అనేది అసలు వాస్తవానికి రాదే రాదు. రేపు అంటే రేపు వచ్చింది అనుకో, అది నేడు అవుతుంది, మళ్ళీ రేపు అనేది అలా పోస్ట్ ఫండ్ అవుతూనే ఉంటుందని. అందుకని రేపు చేసేది ఈరోజు చేయాలి, ఈరోజు చేసేది ఇప్పుడే చేయాలి అని మహానుభావులు మనకు చెప్పారు. మాయ చాలా డేంజర్, ఏమాత్రం చిన్న సంధించినా పెద్ద పొక్క కొట్టుకొని వెళ్తూ ఉంది అన్నట్టు. అంటే ఒక చిన్న కథ కూడా మనకు చెప్తారు, దీనికి లింక్ షాంట్ అంటే లింక్ ఉంటుంది దీనికి. అంటే కష్టం లేకుండా ఫలితం రావాలి, ధ్యానం చేయకుండా దాన ధర్మాలు లేకుండా స్వర్గం కావాలి అనే భావన ఒక చిన్న కథ ద్వారా మనకు కొంచెం అర్థమైతే కొంచెం అర్థం కావడానికి చెప్పటం జరుగుతుంది. ఒక వీళ్ళు దుకాణంలో బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు కదా, కోమట్లు, వీళ్ళు వైశ్యులు. అతనికి బాగా కోటీశ్వరుడే, ఇంకా లగ్గం కాలేదు. అలా ఉండి అతనికి బలవత్తరమైనటువంటిది ఏమొచ్చిందంటే ఈ జనన మరణము, సస్తున్నాం పుడుతున్నాము, నాకు స్వర్గం కావాలని ఆశ కలిగింది. ఎవరో చెప్పటం వల్ల, పురాణాలు వినటం వల్ల స్వర్గము నాకు ఎట్టి పరిస్థితులు కావాలి అని చాలామందిని అడగటం జరుగుతుంది అన్నట్టు. తెలిసిన వాళ్ళని అడుగుతారు, చాలామందిని తెలుస్తున్నారు స్వర్గానికి పోవాలంటే ఏముంది, దాన ధర్మాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి, ఎవరికైనా అవసరం ఉంటే హెల్ప్ నేచర్గా ఉండాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో ఇతరులను కూడా అలా ప్రేమించాలి, సరిపోతుంది నీకు. అది పుణ్యకార్యం వస్తుంది, ఆ పుణ్య విశేషమే స్వర్గానికి తీసుకువెళ్తుంది. అప్పుడు ఆ ధనికుడు చూసి, అమ్మో దాన ధర్మాలు అంటే డబ్బు పోతుంది, పీసినాశ అన్నట్టు దాన ధర్మాలు చేసే డబ్బు పోతుంది. తర్వాత దైవము స్మరించాలంటే సమయం లేదు, ఎందుకంటే బిజినెస్లోనే ఎక్కువ సమయం కేటాయిస్తుంది కనుక. ఆ విధంగా ఆయనకు అలా చేయటం నచ్చలేదు. కానీ అతనికి స్వర్గం మాత్రం ఎప్పటికీ ఆలోచన ఉంది, నేను చనిపోయిన తర్వాత స్వర్గానికి పోవాలని ఆలోచన ఉంది. అలా చెప్తూ చెప్తూ గురువుల దగ్గర పోతే కూడా అదే నేను, ఏనాయనా నువ్వు నువ్వు దాన ధర్మం చేయవు, భక్తి చేయవు, ఎలా వస్తుంది నీకు, సరే సరే వెళ్ళిపో వెళ్ళిపో అని చా కొంతమంది అనేవాళ్ళు ఉన్నారు. ఆయనకు అదే పట్టుదలతోటి కొంతమందిని అడిగిండు. ఇంకా ఇంకా కొంతమంది అడిగితే వాళ్ళేమన్నారంటే ఇంకా ఉపాయం అంటే చూడు తెలివితేటలతోటి ఒక్కొక్క ఉపాయాలు చెప్తూ ఉంటారు భక్తి గురించి. అలా ఒక ఉపాయం చెప్పారు ఆ ధనికునికి, చూడు నువ్వు దాన ధర్మాలు చేయలేవు, భక్తి చేయలేవు, కానీ ఒక ఉపాయం ఉంది. నువ్వు లగ్గం చేసుకుంటున్నావు కదా, సంసారం చేస్తున్నావు, ఇంకా నీకు పిల్లలు కాలేదు కదా, ఒక ఉపాయం ఉంది. నీకు పిల్లలు అయితే ఆ పిల్లల పేర్లు దైవం పేరు పెట్టు, అప్పుడు దైవం నువ్వు ఉచ్చరిస్తున్నావు, నీకు దైవం ధ్యానం చేయకపోయినా ఆ ఉచ్చరిస్తావు అని చెప్పే వరకు ఓహో ఇదేదో బాగుంది అంటే డబ్బు ఖర్చు కావటం లేదు, ధ్యానం చేయటం లేదు, కేవలం పేర్లు పెట్టడం వల్ల మనము స్వర్గానికి పోతాము అనే భావము ఆయనకు చాలా సంతోషించి ఇంకా అడగటం మానేశాడు. అప్పుడు ఈ సంసారం చేస్తుండు కాబట్టి ఆయనకు నలుగురు పిల్లలు కలిగారు కొంతకాలానికి. ఆ పిల్లల పేర్లు పెట్టాడు అన్నట్టు. ఇంకా ఈయనకు మెయిన్లోనే ఉందిగా స్వర్గానికి పోవాలని, నారాయణ, ముకుంద ఇలాంటి పేర్లు పెట్టాడు. కేశవ, యాదవ అని నాలుగు పేర్లు నలుగురు కొడుకులకు పెట్టాడు అన్నట్టు. అది అప్పుడు పేర్లు పెట్టి పిలుస్తా ఉన్నాడు. అతని దైవం మీద ప్రేమ లేదు, మోక్షానికి పోవాలి ఒక మార్గం ఎంచుకున్నాడు అన్నట్టు. అప్పుడు కేశవ, ముకుంద, నారాయణ అని పిలుస్తూ ఆ పిలుస్తూ పిలుస్తూ అలా కాలం గడిపేయడం ఆయన హ్యాపీనెస్ ఉన్నాడు. నేను ఎట్టి పరిస్థితుల్లో స్వర్గానికే పోతాను, ఇంకా నేను నరకానికి పోను అని ఒక ఆలోచనతోటి ఉన్నాడు అన్నాడు. అలా గడుసు గడుసు వృద్ధాప్యం ఆవరించింది అతనికి. ఆవరించిన తర్వాత అప్పుడు ఇంకా తుది శ్వాస వదిలితే ఇంకా బయటకు పోతే మళ్ళీ తిరిగి రాదు కదా, ఆ సమయం ఆసన్నమైంది అన్నట్టు. ఇంకా తిండి తినటం లేదు, కళ్ళు మందగించినాయి, చెవులు వినపడటం లేదు, నరాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి అన్నట్టు. అప్పుడు ఆయన మంచం ఎక్కిపోయి ఇంకా ఈయన చనిపోతాడని డిక్లేర్ చేసుకుని ఇంకా ఇంకా సమయం ఆసన్నమైందని బంధువులు వచ్చారు, ఈయన కొడుకులు అంతా గుమిగూడారు ఇంట్లో. అప్పుడు ఈయన కొంచెం మాట్లాడుతున్నాడు, కొంచెం చూపులు కనపడుతున్నాయి. అప్పుడు ఇక తుది శ్వాస వదులుతాడు అనంగా, చూడండి చాలా జాగ్రత్త చేయండి, కష్టం లేకుండా ఫలితం రావాలంటే చాలా కష్టం రాలేదు. వీడు పూర్తిగా దీని మీద డిపెండ్ అయి ఉన్నాడు అన్నట్టు. అంటే ఆయన భక్తి చేయలేదు, ధ్యానం చేయలేదు, కేవలము నామంతోటి నేను దాటుతానే ఒక భావంతో ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఈ ఈ కథ మనకు ఉపయోగపడుతుందేమో అని ఈ కథ చెప్పటం జరుగుతుంది. అలా కూకొని అందరు చుట్టుముట్టారు.
ఆ తర్వాత అందరినీ చూశాడు. అరే ముకుంద నారాయణ గోవింద అని కేశవ అని వీళ్ళందరినీ పలికితే అందరూ అక్కడ పలికారు. ఆ నాన్నగారు మేము అంత వచ్చేసాం ఇక్కడికే, మీ ఆరోగ్యం బాగలేదు కాబట్టి మేము అందరూ మీ ఇక్కడనే ఉన్నాము అనే వరకు ఆయన తుది శ్వాస వదిలే సమయం ఆసన్నమైంది అన్నాడు. అప్పుడు ఈ బిజినెస్ మైండ్లోనే ఉంది కదా ఇక్కడ ఈయనకి, అంటే నారాయణ ముకుంద అంటే బాగుండేది. ఆయన లాస్ట్ చివరి శ్వాసలో ఏమన్నాడు అంటే, అరే మీరు నలుగురు అంతా ఇక్కడనే ఉంటే అంగడిలో ఎవడు ఉన్నాడు రా, అంటే షాపులో కిరణ్ షాపులో ఎవడు ఉన్నాడు రా, అంటే అక్కడ లాస్ అవుతుందనే భావన చూడు అతనికి చనిపోయేటప్పుడు చివరి శ్వాసలో. ఇంకా నేను చనిపోతే దుకాణం లేనిది, కొడుకు లేనిది, భార్య ఏంది, డబ్బు ఏంది, సంబంధం లేదు. కానీ ఆయనకు తెలియటం లేదు చనిపోయేటప్పుడు కూడా చివరి శ్వాసలో కూడా మీరంతా ఇక్కడనే ఏడిస్తే అక్కడ ఎవరున్నారా నాన్న అంటే అక్కడ నష్టమవుతుందనే భావము ఎప్పుడైతే వచ్చిందో తుది శ్వాస వదిలిండు, చనిపోవటం జరిగింది. అక్కడ తుది శ్వాసలో ఏం పలికిండు? కేశవ నారాయణ ముకుంద యాదవ అని పలకలే, అంగడిలో ఎవరున్నారా అని చనిపోయాడు అన్నట్టు. అంటే ఆయనకు చనిపోవటం వల్ల అక్కడ ఏం జరిగింది? అక్కడ నారాయణ శబ్దం లేదు, ముకుంద శబ్దం లేదు. అంటే ఆయన జీవితకాలం దాన ధర్మాలు చేయలేదు, ధ్యానము చేయలేదు. కనుక ఆయన చేసిన అన్ని కూడా బిజినెస్ బ్యాండే, రజోగుణంతో సంబంధించింది కాబట్టి ఆయన స్వర్గానికి అర్హుడు కాలేదు, నరకానికే పోవటం జరిగింది. కనుక మనము చాలా జాగ్రత్తలై తెలివితేటలు ఇక్కడ ఉపయోగించవద్దు. మహానుభావులు చెప్పిన గొప్ప బాటలు ఉన్నాయి, ఆ బాటలు తెలుసుకొని మనం ప్రయాణించాలి. ఇంకా ఏదో ఏదో చాలామంది తెలివితేటలతోటి ఇష్టానుసారంగా మనసుతో మాట్లాడుతుంటారు. అవన్నీ కూడా తనకు తానే మోసం చేసుకుంటున్నారు, ఇతరులకు మోసపోతురు, తనకు తాను మోసపోతురు. కనుక మనము స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. అనగననగ రాక మతిశీలుచుండును అంటే తినగ తినగ వేము తీయనవును సాధనమున పనులు సమకూరు ధరలను. ఏదైనా కానీ ఒక్కసారి రాదు, సాధనం అలా చేస్తూ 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 ఒక దశకు మనం ఎదుగుతూ ఉంటాం అన్నట్టు జ్ఞానంలో. కనుక పోయిన జీవితం పోని ఉన్న జీవితాన్ని స్వార్థకం చేసుకోవాలి, ఉన్న జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కనుక మనము ప్రజెంట్లో ఉండి మనము గతం పోయిందని బాధపడకుండా ఎంత వయసు ఉన్న వాళ్ళు కూడా ఆ వయసు నుండి ప్రయత్నం చేయండి, ఎంతో కొంత ప్రయత్నం చేయండి, అదే మన ఎంబడి వస్తుంది. స్వర్గం కావాలనుకుంటే పుణ్యకార్యాలు చేయండి, యాగ యజ్ఞాలు చేయండి. లేదా మోక్షం కావాలనుకుంటే ఇంకా డీప్గా వెళ్ళండి, ఎక్కువ కాలం మౌనంగా ఉండండి, ఎక్కువ కాలం గు గురు సన్నిధిలో గడపండి, గురు మార్గంలో ఉచ్చరించండి, ప్రపంచం చేస్తూ ప్రపంచం అంటకుండా ఉండండి. ఇంకా సంసారం చేసిన సంసారము బ్రెయిన్లో లేకుండా తను నిరంతరం నీ బ్రెయిన్లో ఆ పరమాత్మ తప్ప రెండోది ఉండకుండా జాగ్రత్త పడండి, మోక్షానికి అర్హత కలిగి ఉంటారు. లేదా స్వర్గం కావాలనుకుంటే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్థాయిలు ఉంటాయి కాబట్టి కొంతమంది స్వర్గానికి అర్హత కలిగి ఉంటారు. కనుక స్వర్గానికి అర్హత కలిగినటువంటి పనులు చేయండి. లేదా మోక్షం కావాలంటే ఇదంతా కూడా జీరోలాగా చేయాలి, ఇదంతా గడిపొరకలాగా చేయాలి. అంటే ఏది వదిలే అవసరం లేదు, కానీ బ్రెయిన్లో మాత్రం ఇవి ఉండకూడదు. అంటే ఏముండాలి? ముముక్షత్వం ఉండాలి, మోక్షాపేక్ష కలిగి నిరంతరము దాంట్లోనే రమిస్తూ ఉండాలి. కనుక మనము ఎన్ని బాటలు, మూడు మార్గాలు ఉన్నాయి. నరకం ఉంది, స్వర్గం ఉంది, మోక్షం ఉంది. ఏ మార్గము ఎవరికి తోచిన మార్గాన్ని వాళ్ళు నడిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా మటుకు నరకం పోయే వాళ్ళు మార్గం ఈజీగా ఉంది అన్నట్టు, చాలా ఈజీ అన్నట్టు, ఇష్టానుసారంగా నడిస్తే చాలు మో నరకానికి పోతారు. కానీ స్వర్గం కావాలంటే కొంచెం డిసిప్లిన్గా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని కాపాడుతూ ఉంది. కనుక ఆ ధర్మం కాపాడి అది మోక్షాన్ని, స్వర్గానికి అర్హత కలిగి ఉంటుంది. ధర్మాధర్మాలు మీరి సద్గురువును చేరి సద్గురుని యొక్క పాదాచరణంలో ఉండి ఆయన మాటలు తూచ తప్పకుండా పాటిస్తే మనము మోక్షానికి అర్హత కలిగి ఉంటాం. చావకుంట పుట్టకుంట రంకురాట్నం, సంసారం అనే భవసాగరం అనే రంకురాట్నము దాటి ఇలవేలుపులు అవుతారు, మహానుభావులు అవుతారు, చావులేని స్థితికి వెళ్తారు. నిమిత్త మాత్రానికి శరీరం వదిలేసేసి తను శాశ్వతుడవుతాడు, ఆనంద స్వరూపుడు అవుతాడు. ప్రజల్ని కూడా లోక కళ్యాణం చేస్తూ ఉంటారు. ఎవరు సాయిబాబా లేక, రాఘవేంద్ర బ్రహ్మంగారు లేక వాళ్ళకి చావు లేదు, పుట్టుక లేదు. ఉండి ఉండు జ్ఞాని యుగములు చనినను ప్రాణహాని లేదు ప్రళయమునను ప్రాణిహా ప్రాణహానమైన పరమాత్మ గలుయున విశ్వదాభిరామ వినురవ్యం. జ్ఞాని ఎలా ఉంటాడు? ఎన్ని యుగాలు గతించినా, ప్రళయాలు వచ్చినా జ్ఞాని చావడు. ఎందుకంటే జ్ఞానికి శరీరము వదిలేసిండు, సూక్ష్మ శరీరంతో అమరుడయ్యాడు, చావకుండా పుట్టకుండా ఉన్నటువంటి స్థితిలో ఉన్నాడు. అక్కడ ప్రళయం వచ్చినా అతనికి హాని లేదు, మామూలుగా ఉన్నా అతనికి ఏమీ లేదు. సో అక్కడ సుఖము దుఃఖము దాటి దేంట్లో ఉన్నాడు? ఆనందమయుడై ఉన్నాడు. అది కావటానికే మహానుభావులు, గురులు ఎన్నెన్నో మార్గాలు మనకు అందించారు. ఆ మా ఏ ఒక్క మార్గాన్ని పట్టుకొని వెళ్ళినా మనం మోక్షానికి అర్హత కలిగి ఉంటాము. మీరు కూడా ఎంతో కొంత ప్రయాణించి ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.